Tollywood star hero, icon star Allu Arjun arrest వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన ప్రస్తుతం బెయిల్పై ఇంట్లో ఉన్న విషయం తెలిసిందే. మరోవైపు వరుస విచారణలు హడలెత్తిస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు పవర్ స్టార్ Pawan Kalyan గారు కూడా ఈ విషయంలో త్వరలోనే జోక్యం చేసుకోబోతున్నారట. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఇటీవలే మీడియా సమావేశంలో కూడా అల్లు అర్జున్ గారు పలు వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో అల్లు అర్జున్ ప్రభుత్వానికి మధ్య చర్చలు జరిపేందుకు నిన్న టాలీవుడ్ పెద్దలు వెళ్లిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంలో Pawan Kalyan గారి సపోర్ట్ తీసుకోవాలని అల్లు అర్జున్ గారి నాన్న అల్లు అరవింద్ గారు భావిస్తూ ఉన్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి ఇంటికి అల్లు అరవింద్ గారు, అల్లు శిరీష్ గారు వెళ్ళారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా Pawan Kalyan గారితో ఇప్పటివరకు జరిగిన పరిణామాల గురించి ఇరువురు చర్చించుకోనున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రాణిస్తున్న విషయం తెలిసిందే. ఆయన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం. మరోవైపు డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ప్రజలకు సేవలు చేస్తూనే రాజకీయాలతో బిజీగా ఉంటూనే సినిమాలో నటించేందుకు రెడీ అవుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్నారు Pawan Kalyan గారు. రాబోయే రోజుల్లో ఓజీ సినిమా షూటింగ్లో పాల్గొనున్నారు Pawan Kalyan గారు.